ఏపీ వ్యాప్తంగా ఐదు రోజుల నుంచి సమ్మెను ఉధృతంగా కొనసాగిస్తున్నారు అంగన్వాడీలు. తమ సమస్యలు ప్రభుత్వం పరిష్కరించే వరకు సమ్మె విరమించబోమని తెలిపారు ఆందోళనకారులు. పనికి తగ్గ వేతనం అందడం లేదని అంటున్న నాయకులతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
అంగన్వాడీలు జీతభత్యాలు పెంచాలని కోరుతూ పని ఒత్తిడి తగ్గించాలంటూ డిమాండ్ చేస్తూ నిరసన దీక్షలు చేపట్టిన విషయం ఐదో రోజుకి చేరింది.
జనసేన పార్టీ తరఫున పూర్తి మద్దతు తెలియజేయడం జరిగింది. మీకు కావాల్సినటువంటి ఏదైతే మీ న్యాయమైన కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
ఈ నేపథ్యంలో తిరుపతిలోని పాత మున్సిపల్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు పెద్ద ఎత్తున ఇక్కడ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. వివిధ పార్టీల నాయకులు వచ్చి వారికి మద్దతు సంఘీభావం ప్రకటిస్తున్నారు.
అన్ని పవన్ కళ్యాణ్ గారు ఒక లెటర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది.
మనతో పాటు సిఐటియు నాయకులు నాగరాజు నారాయణ అడుగుతున్నారు.
మా అంగన్వాడీ అక్క చెల్లెళ్ళకి ఏదైతే న్యాయమైన కోరికలు ఉన్నాయో, న్యాయంగా వాళ్ళకి రావాల్సినటువంటి ఏదైతే ఉందో వారికి
ప్రధానంగా ప్రభుత్వానికి సంబంధించి అంగన్వాడీల సమస్య ఏంటి, ముఖ్యమంత్రి ఆ పాదయాత్రలో ఇచ్చిన ఆ వాగ్దానాలు ఏంటి?
ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేసే సందర్భంగా అంగన్వాడీలకి తెలంగాణ కంటే అదనంగా నేను జీతం ఇస్తాను, నన్ను నమ్మండి, నేను మాట తప్పను మడమ తిప్పనని చెప్పేసి ఆ రోజు చెప్పారు.
ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారు లేఖ కూడా రాయడం జరిగింది. ఈ ప్రభుత్వానికి మనం ఎంత నిరసన తెలియజేసినా, ఎంత బాధపడినా కుండపోతలో నీళ్లు పడినట్టే తప్ప దీనికి కాస్త కూడా చలనం లేదు.
ఈరోజు తెలంగాణలో పదమూడు వేల పైన జీతం ఉంది, ఇక్కడ పదకొండున్నర వేలే ఇస్తున్నారు.
ఏమాత్రం ఇచ్చిన మాట మీద నిలబడే ఇది లేదు వీళ్ళకి.
కానీ సుప్రీంకోర్టు ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి చెప్పింది.
వీళ్ళకి ఇచ్చుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, కేసులు పెట్టడం, ఇవి తప్ప ఏమీ తెలియదు.
ఢిల్లీ స్థాయిలో అనేక ఉద్యమాలు జరిగినాయి. కానీ ఈరోజు వాటి పట్టించుకోకుండా మంత్రివర్గం కానీ చీఫ్ సెక్రటరీ కానీ చర్చిల లోపల చర్చిలు అని పిలిచి కాలయాపన చేస్తూ ఈ ఉద్యమాన్ని పక్కదారి పట్టించడం కోసం వాలంటీర్లను పెట్టి సచివాలయం వాళ్ళని పెట్టి దీన్ని మొత్తం కూడా నాశనం చేయడానికి, దీన్ని పక్కదారి పట్టించి ఈ నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తారు.
అక్కడారా మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మీతో పాటు జనసేన పార్టీ
వెంటనే బేషరతుగా వాళ్ళకి ఈరోజు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పారు. కనీసం ఆయన చెప్పిన దానిపైన పదహారు వేల రూపాయలన్నా ఇరవై ఆరు వేలు నిదానంగా చేయగలిగిన ఆ రకంగా తెలంగాణ కన్నా ఎక్కువ జీతం చేయాలా. పక్కన్న కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, కేరళలో కానీ, పంజాబ్లో కానీ చాలా ఎక్కువ జీతాలు ఇస్తున్న పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో ఎందుకు అందరినీ కాపాడుతా, నేను ఆడబిడ్డలను అక్కచెల్లెలను ఆదుకుంటానని చెప్తున్న ఈ ముఖ్యమంత్రి ఎందుకు ఈ రకమైన వ్యవహరిస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలి, సమ్మెని విరమింపజేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి సిపిఎం తరఫున నేను కోరుతా ఉన్నాం.
అంటే ప్రధానంగా మహిళలకు సంబంధించి అంగన్వాడీలు ఎలాంటి వర్కులు చేస్తారు, వాళ్ళకి అంటే ప్రభుత్వ పరంగా ఏ ఏ విధులు నిర్వహించాలి, అదనంగా ఏ ఏ విధులు మీరు నిర్వహిస్తున్నారు?
సార్, తెలంగాణలో మాకన్నా ఎక్కువ జీతం ఇస్తున్నారు సార్, పద్నాలుగు వేలు దాకా ఇస్తున్నారు. కానీ వాళ్ళు పోషణ ట్రాకర్ అన్న ఒక యాప్ మాత్రమే చేస్తున్నారు. మేము ఇక్కడ రెండు యాప్లు చేస్తున్నాం సార్. ఒకే పని రెండు యాప్ల్లో పెడుతున్నాం. అది సర్వర్ నైట్ లోనే పనిచేస్తుంది. మిడ్ నైట్ మేల్కొని పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఆఫ్టర్నూన్ మళ్ళీ ఆన్లైన్ వర్క్ ఉంటుంది సార్. ప్రతిరోజు డైలీ అటెండెన్స్ అని, హౌస్ విజిట్స్ అని అన్ని పెట్టాలి. అది పని చేసేంత వరకు లేకపోతే మా సెంటర్ పేరు మెసేజ్లు వస్తాయి, వీళ్ళు పెట్టలేదు, వీళ్ళు చేయలేదు అని వస్తాయి. అవి ఖచ్చితంగా చేయాలి. అవి పని చేసేంత వరకు మేము ఫోన్లు పట్టుకొని తిరగాలి సరే. ఒక్క నిమిషం కూడా ఫోన్ లేకుండా ఉండదు, ఆ మెసేజ్ మోగకుండా ఉండదు అనమాట. ఇంకా గ్రోత్ అని, బరువులని, ఏరియాలో ఉండే వాళ్ళకి గర్భ గర్భవతుల నమోదు అన్ని చేయాలి సార్. వాళ్ళందరికీ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయాలి.
ప్రధానంగా ఇప్పుడు మీకు ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి గ్రౌండ్ లెవెల్లో?
ఫోన్స్ పనిచేయడం లేదు, పనికి తగ్గ వేతనం లేదు. పని పెంచినప్పుడు జీతం పెంచాలనే మినిమం అన్నా ఉండాలి కదా సార్. పని పెంచారు, తెలంగాణ కన్నా పని పెంచారు. ఏ ఎక్కడ ఏ రాష్ట్రంలో నాకు తెలిసి రెండు యాప్ల్లో పనిచేసేది ఒక్క ఏపీలోనే. దానికి తగిన జీతం అనేది ఉండాలి కదా సార్, అది లేదు మాకు. జీతం పెంచాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి.
ప్రధానంగా ఏదైతే మిగతా రాష్ట్రాలలో ఒకే యాప్ కింద అంగన్వాడీలు పనిచేస్తున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో రెండు యాప్లను ఇచ్చి వాటికి లోడ్ అంటే డేటా మొత్తం నమోదు చేసే పని పెద్ద ఎత్తున నిర్వహించాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో పాటు ఇంటింటికి వెళ్ళి గర్భవతులు, పిల్లలకు సంబంధించిన సంరక్షణ చర్యలు పర్యవేక్షించి ప్రతి క్షణం అనుక్షణం తాము అర్ధరాత్రి కూడా మేలుకొని ప్రభుత్వం ఇచ్చిన డేటాను నమోదు చేయడానికి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి అంగన్వాడీలు తెలుపుతున్నారు. Over to studio.